ఉద్యమాలు చేసింది ఏం లేదు.
అప్పుడు 67 మందున్నా ఆయన సభలో ఉన్న టైం చాలా తక్కువ. ఎక్కువ బయటకొచ్చేసేవారు.
అంతే.
అవును. హ్మ్.
దాంతోపాటు ఈ పాదయాత్ర అనేసి వెళ్ళిపోయాడు సభలో మాటలు.
హ్మ్. అవును. అవును.
అంటే ఆయనకి అపోజిషన్ లీడర్గా లేదా రియల్ ఎమ్మెల్యేగా వ్యవహరించే తీరు అలవాట్లేదు, ఇష్టం ఉండదు.
తర్వాత. హ్మ్. హ్మ్.
పోనీ అలవాట్లేదు అనుకోవడానికి అప్పటి నుంచి ఉన్నాడు అసెంబ్లీలో, 2014 నుంచి సెషన్లో ఉండాలిగా, కూర్చోవాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే ఉడుకుమోత్తనం అవుతుందేమో అది, అంటే తట్టుకోలేని తనం.
అదే. హ్మ్. అంటే సంఖ్యాబలం తగ్గిపోవడం గూడా, భారీగా పడిపోవడం గూడా ఎక్కువ అవమానకరంగా ఫీలయ్యారా ఈసారి?
67లో కూడా అప్పుడు చేయలేదు కదా అంటున్నా.
ఆ! ఆ! కాపోతే అప్పుడొచ్చారు గదా! సభకైతే వచ్చారులెండి.
అదే రావడం అట్లా జరిగింది.
ఆ! మరి డుమ్మా కొట్టేయలేదు. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇదిగా
కాపోతే అప్పుడింకా సస్పెండ్‌లెక్కువ పడేవి. అప్పుడు రోజాని ఎక్కువ రోజు సస్పెండ్ చేసిన ఇదంతా అది
అవును అవును. కానీ ఆ టైంలో కొంత బెటర్ శాసనసభలో పాత్ర పోషించారు.
పోషించారు అదే అంటున్నాను.
ఈయన ఆపుతున్నారని చెప్పేది చూపించడం. అయితే నాకు తెలిసి ఇప్పుడు ఒక ఆస్పెక్ట్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ముందు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఈయనకి నచ్చరు, ఈయన్ని వ్యక్తిగత దూషణ చేసేటటువంటి తత్వం గతంలో చాలాసార్లు మాట్లాడి నచ్చదు కాబట్టి ఈయన ఆగి ఉండాలి.
హ్మ్. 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 అవును.
ఈయన రావట్లేదు కాబట్టి ఇప్పుడు గెలిచిన వాళ్ళు అందరూ దాదాపుగా కొత్త వాళ్ళు, పెద్దిరెడ్డి గారి దగ్గర చాలా వరకు, మిగతా వాళ్ళు చాలా వరకు కొత్త వాళ్ళే, 99% కొత్త వాళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. అంతే. అంతే. అవును. హ్మ్. అంటే మాట్లాడే వాళ్ళైతే లేరు.
లేరు, మాటలొచ్చు.
కొంచెం మౌత్ పీస్‌లే తక్కువ. మాటలొచ్చు. అంటే సభ.